Twenty twenty సిక్స్లో హాయిగా ఉండాలంటే? ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేస్తోంది. మరి ఈ ఇయర్ అయినా ఆఫీస్ టెన్షన్స్, ఇంటి పనుల ఒత్తిడి లేకుండా హాయిగా గడపాలనుందా? అయితే వీటిని ఫాలో అవ్వండి. నెంబర్ వన్, లేవగానే ఫోన్ చూడొద్దు. ఇన్స్టా రీల్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. కనీసం పది నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చోండి, లేదా మెల్లగా బాడీని స్ట్రెచ్ చేయండి. Number two, screen gap. రోజంతా ఫోన్స్, ల్యాప్టాప్స్ ఏనా? వద్దు. మధ్య మధ్యలో ఫోన్ పక్కన పెట్టేసి కిటికీలోంచి బయట ప్రకృతిని చూడండి. ఆ డిజిటల్ డీటాక్స్ మీ మెదడుకు ఎంతో రిలాక్సేషన్ ఇస్తుంది. Number three, physical activity. జిమ్కే వెళ్ళక్కర్లేదు. మీకు నచ్చినట్టు ఒక అరగంట నడవండి, లేదా మీకు నచ్చిన సాంగ్స్కి చిందేయండి. బాడీ యాక్టివ్గా ఉంటే మైండ్ హ్యాపీగా ఉంటుంది. నెంబర్ ఫోర్, థ్యాంక్ఫుల్గా ఉండండి. రోజంతా ఏదో ఒక చికాకు ఉంటుంది, కానీ ఆ రోజులో మీకు జరిగిన ఒక మంచి విషయం గుర్తు చేసుకోండి. అది ఎంత చిన్నదైనా సరే ఆ ఫీలింగ్ ఇచ్చే కిక్కే వేరు. నెంబర్ ఫైవ్, మనుషులతో మాట్లాడండి. చాటింగ్ కాదు, నేరుగా మనుషులతో మనసు విప్పి మాట్లాడండి. ఫ్రెండ్స్తోనూ ఇంట్లో వాళ్లతోనూ కాసేపు గడిపితే స్ట్రెస్ ఇట్టే మాయమైపోతుంది. నెంబర్ సిక్స్, నచ్చిన పని చేయండి. రోజులో కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీకు నచ్చిన పని, అంటే పెయింటింగ్, పాటలు వినడం లేదా చదవడం వంటివి చేయండి. అది మీకోసమని మాత్రం గుర్తుంచుకోండి. లైఫ్ అంటే ఉరుకుల పరుగుల జీవితమే కాదు, మధ్యలో కాసేపు ఆగి ఆస్వాదించడం కూడా చాలా ముఖ్యం. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజు నుండే ఈ అలవాటును మొదలుపెట్టండి. ట్వంటీ ట్వంటీ సిక్స్ను బెస్ట్ ఇయర్గా మార్చుకోండి. Stay happy, stay stress free.